హిందూపురం ఎమ్మెల్యే అయిన మన బాలయ్య బాబు హిందూపురం జనాలు ఎట్లున్నారు, వాళ్ళకి అన్ని సవలతులున్నాయా మాట ముచ్చట ఆడుచుకోనికి హిందూపురం పోయిండు. ఇక ఆయన ఆడ గడ్డ మీద అడుగు పెట్టుడే ఆలస్యం. అగ చూడుండ్రి ఎట్లా లొల్లి లొల్లి చేస్తుండ్రో. జై బాలయ్య జై జై బాలయ్య అనుకుంటా లొల్లి చేసుడే కాదు, మా సార్ ఖచ్చితంగా మంత్రి కావాలి, మా బాలయ్య బాబు మంత్రి కావాలి అనుకుంటా జై జైలు కొట్టుకుంటా లొల్లి లొల్లి చేసిండ్రు. అసలే బాలయ్య బాబుకు అభిమానులు చిన్నగా ఉంటారా, ఇంక అండ్లా ప్లకార్డులు పట్టుకొని మరి ఎదురొచ్చిండ్రు. ఇక బాలయ్య కూడా వాళ్ళతో మాట్లాడుకుంటా, సార్ సార్ మీరు మంత్రి కావాలి సార్, మీరు ఎమ్మెల్యే దగ్గరనే ఆగిపోవద్దు, మీరు ఎట్లకైనా మంత్రి కావాలంటే, సరే సరే కాంతీయండ్రి ఇక మీ అభిమానం ఎందుకు వదిలేద్దాం అనుకుంటా నవ్వుకుంటా పోయిండు. ఇక మన బాలయ్య బాబు యాక్షన్లు మాటలు అన్నీ తెలిసిందేనాయే. ఆ చిన్న నవ్వులా ఒక్క సైగలు అన్న అర్థం చేసుకోవచ్చు మనం. చూడుండ్రి ఎట్లా అంటుండో. అటెనక అందరితోని మాట్లాడి జరసేపు నవ్వుకొని మాట ముచ్చట ఆడుచుకొని పోయింది. బాలయ్య బాబు మంత్రి కావాలని చాలా మందికే ఉందుల్లా. ఆయన ఎమ్మెల్యేగా ఉంటేనే కండ్లద్దాలు నెత్తి మీద పెట్టి అంగి గుండీలు తీసి అసెంబ్లీలో మాట్లాడిండు. ఇక మంత్రి అయితే ఇంకెట్లుంటది, మీ ఊహకే వదిలేస్తున్నాం, అంతా దబిడి దిబిడే. ఇక ఏమంటారు, బాలయ్య బాబు మంత్రి కావాల్సిందే అంటారా?